BR9 TV Telugu news ఛానల్కు స్వాగతం. జిన్నారం మండలం మాదారం గ్రామంలో మాజీ సర్పంచ్ సరితా సురేందర్ గౌడ్ ఆధ్వర్యంలో ప్రజా వెలుగు దినపత్రిక క్యాలెండర్ను ఓపెన్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో మాదారం గ్రామ ప్రజలు, నాయకులు ఉన్నారు. సురేందర్ గౌడ్ మాట్లాడుతూ, పత్రిక ఆవిష్కరించిన తర్వాత సమాజంలో జర్నలిజం అనేది చాలా ముఖ్యం. ప్రజా సమస్యలపైన పోరాడుతూ పాటుపడుతున్న వాళ్ళకి చాలా కృతజ్ఞతలు అని చెప్పారు. అలాగే తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు ఈ పత్రిక ద్వారా తెలియజేశారు.
గ్రామంలో ప్రజా వెలుగు పత్రిక యొక్క క్యాలెండర్ ఆవిష్కరణ చేయడం జరిగింది. ఈ యొక్క ప్రజా వెలుగు పత్రిక ద్వారా ప్రజలలో ఉన్న ప్రతి సమస్యను తమ్ముడు వెలికి తీస్తూ ఉన్నాడు. ఇలా మాదారంలో ఏదున్నా ప్రజలకు ఏ సంక్షేమ పథకాలు వచ్చినా కానీ ప్రజలకు చేరువయ్యే విధంగా ప్రతి న్యూస్ను కవర్ చేస్తూ ప్రజలకు అందుబాటులో ఉంటున్నందుకు ప్రత్యేక తమ్మునికి, అదేవిధంగా ప్రజా వెలుగు పత్రిక యాజమాన్యానికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ, అదేవిధంగా ఈ సంక్రాంతి పండుగ సందర్భంగా ఈ యొక్క మాదారం గ్రామ ప్రజలకు, అదేవిధంగా జిన్నారం మండల అందరి జిన్నారం మండల ప్రజలందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.